హే చిక్కు, ఇంతెండలో ఎక్కడ తిరుగుతున్నావ్? కొంచెమాగు, ఏదో ఒకటి చేద్దాం. మనం మన మిత్రునికి ఒక చిన్న ఇంటిని ఎందుకు కట్టకూడదు? మీరు మాకు సహాయం చేస్తారా? ఇది ఈరోజు ఛాలెంజ్. మీరు కూడా అలాంటి జంతువు కోసం ఒక చిన్న ఇంటిని నిర్మించాలి. చింతించకండి, మీరు పెద్దగా ఏమీ నిర్మించాల్సిన అవసరం లేదు. మీ చిన్న స్నేహితుడు సురక్షితంగా ఉండటానికి మరియు హాయిగా నిద్రపోయేలా ఒక చిన్న ఇంటిని నిర్మించడానికి మీ చుట్టూ ఉన్న వస్తువులను ఉపయోగించండి. ఇప్పుడు ఎప్పట్లాగే ముందుగా ఈ ప్రశ్నల గురించి ఆలోచించండి. ఇంటిని ఎక్కడ నిర్మించాలి? ఇల్లు ఎంత పెద్దదిగా ఉంటుంది? మీరు దాన్ని ఎలా సురక్షితంగా మరియు బలంగా నిర్మిస్తారు? ఇప్పుడు ముగ్గురు నలుగురు పిల్లలతో ఒక సమూహాన్ని ఏర్పరచుకోండి మరియు ప్లాన్ చేయడం ప్రారంభించండి. ఇంటిని నిర్మించడానికి మీరు మీ చుట్టూ ఉన్న వస్తువులలో వేటిని ఉపయోగించవచ్చు? ఈ ఇంట్లో ఎన్ని జంతువులుంటాయి? మీరు ఇంట్లో కొన్ని వస్తువులను కూడా ఉంచుతారా? కావాలంటే మీరు ఒక నిజమైన డిజైనర్ లాగా ఇంటిని ఒక స్కెచ్ వేయవచ్చు. రండి, పనిలోకి దిగండి. అన్ని వస్తువులను సేకరించి ఇంటిని నిర్మించడం ప్రారంభించండి. గుర్తుంచుకోండి, మీ స్వంత ప్లాన్ని ఉపయోగించి ఇంటిని నిర్మించండి. అవసరమైతే మీరు ఎవరి సహాయమైనా పొందొచ్చు. ఇల్లు కట్టిన తర్వాత ఈ పాయింట్లను ఉపయోగించి మీ ఇంటిని మెరుగుపరచాల్సిన అవసరం ఉందో లేదో చెక్ చేయాలి. చివరిగా ఒక చిన్న వీడియో చేయండి మరియు మాకు రెండు విషయాలను తప్పకుండా వివరించండి. ఇంటిని నిర్మించడానికి మీరు ఏ వస్తువులను ఉపయోగించారు మరియు ఎందుకు, మరియు ఇంటిని నిర్మించడంలో అత్యంత కష్టమైన భాగం ఏమిటో మాకు చెప్పండి. వీలైతే మమ్మల్ని మీ స్నేహితులకు పరిచయం చేయండి. అయితే మీరు ఇంకా దేనికోసం ఎదురుచూస్తున్నారు? ఆలోచించండి, నిర్మించండి, వివరించండి మరియు ప్రకాశించండి.